Hello friends, welcome back to our channel. నేను ఈరోజు కాదు రేపు చదువుతాను, పరీక్షలు దగ్గర పడ్డాయి, ఇప్పుడు Syllabusను ఎలా కవర్ చేయాలో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటారు. కనుక చింతించకండి. ఈ వీడియోలో మేము చెప్పే ఈ మూడు స్ట్రాటజీస్ని ఫాలో అవ్వండి. దీని ద్వారా Syllabus త్వరగా కంప్లీట్ చేయొచ్చు. కనుక వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరి ఆ స్ట్రాటజిస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. స్టెప్ వన్, ప్రాధాన్యత ఇవ్వండి. మీరు మీ పుస్తకంలోని ప్రతి ఒక్క పేజీను గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. మీ Syllabusను రెండు భాగాలుగా విభజించండి: అవసరమైన మరియు అనవసరమైన అంశాలు. ముఖ్యమైనది ఏంటో గుర్తించడానికి గత ఐదు నుంచి పది సంవత్సరాల నుంచి గత పేపర్లను చూడండి. తరచుగా కనిపించే అధ్యాయాలు లేదా అంశాలపై దృష్టి పెట్టండి. ఈ ముఖ్యమైన మరియు సవాలు చేసే అంశాలపై మొదటి ఐదు రోజులు గడపండి. సులభమైనవి గుర్తుంచుకోవడం కోసం కీ లైన్లు మరియు కీలక పదాలను హైలైట్ చేయండి. అనవసరమైన అంశాల కోసం చివరి రోజును రిజర్వ్ చేసుకోండి. స్టెప్ టూ, స్మార్ట్ రివిజన్. మీరు ప్రతిరోజు కవర్ చేసిన అంశాన్ని ఇరవై నాలుగు గంటల పాటు మళ్ళీ సందర్శించడం ద్వారా ఎక్కువ కాలం గుర్తుంటుంది. మీరు నేర్చుకున్న వాటిని నిలుపుకోవడానికి ఇది సహాయపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. స్టెప్ త్రీ, మీ మెదడును జాగ్రత్తగా చూసుకోండి. మీ మెదడు బాగా పనిచేయడానికి ఇంధనం అవసరం మరియు ఆ ఇంధనం ఆరోగ్యకరమైన ఆహారం. కాబట్టి మీ శక్తి స్థాయిలను పెంచుకోవడానికి బాగా తినండి. మంచి శక్తి ఉంటే వేగంగా నేర్చుకోవచ్చు. నిద్ర విషయంలో రాజీ పడకండి. సరైన నిద్ర స్వల్పకాలిక జ్ఞాపక శక్తిని దీర్ఘకాలిక జ్ఞాపక శక్తిగా మార్చడంలో సహాయపడుతుంది. ఈ విధంగా మీరు మీ పరీక్షల కోసం నేర్చుకున్న ప్రతిదాన్ని ఎక్కువ కాలం గుర్తుంచుకుంటారు. టెన్షన్ పడటం ద్వారా సమస్యలు పరిష్కారం దొరకదు. కనుక టెన్షన్ పడకండి, కష్టపడి ఇష్టంతో చదవండి. All the best. So ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.